హలో, నేను మీ CS Rao. ఒకప్పుడు ఎంట్రుకు కూడా పీకలేరని చెప్పి సవాల్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రోజు రోజుకు ఎలక్షన్ చేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నామంటూ ఆయనే రాగాలు తీస్తూ చెప్పారు. అది కూడా మచిలీపట్నం వేదికగా ఎన్నికల ప్రచార సభలో చెప్పారు. ఆయన ఏమన్నారు అనేది ఒకసారి చూద్దాం, ఆ తర్వాత విశ్లేషణకి వెళ్దాం. సో ఆయన ఏమన్నారు అనేది చూద్దాం.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్ కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తా ఉన్నారు. ఎన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. కేవలం ఎందుకు? కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడు
అది ఆయన ఏదో పేదలకు మంచి చేస్తున్నారు.
ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు.
సో ఇష్టానుసారంగా అధికారులను మార్చేస్తున్నారు, అలాగే డీబీటీ స్కీమ్స్ని ఆపేస్తున్నారు అని చెప్పి ఆయన ప్రచారం చేస్తున్నారు. ఎలా ఉందంటే ఆయన చెప్పడం సింహం శాకాహారి అని చెప్పినంత విధంగా చెప్తున్నాడు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంది? 5 సంవత్సరాల్లో అనేక మంది మీద కేసులు పెట్టించారు. ఈవెన్ సోషల్ మీడియాలో పోస్టుల్ని రీపోస్ట్ చేసినటువంటి రంగనాయకమ్మ లాంటి 70 సంవత్సరాల ముసలావిని కూడా తీసుకెళ్లి స్టేషన్లో పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి అర్ధరాత్రి పూట ఇళ్ళకి పంపించి భయకంపితులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం చూసాం 5 సంవత్సరాల పాటు. థర్డ్ డిగ్రీ ప్రయోగించాల సిఐడిని ప్రయోగించినటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసాం. రఘురామకృష్ణరాజు ఆయన ఏడుస్తూ కన్నీళ్ళతో చెప్పినటువంటి మాట అది. సో ఇవన్నీ అనేకం చూసాం. ఇష్టానుసారంగా బదిలీలు చేయటం, అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఏ విధంగా పురుగును చూసినట్టు చూశారో జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ప్రభుత్వ ఉద్యోగులే చెప్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మళ్ళీ గెలుస్తాము, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం అంటూ యుద్ధంలోకి వచ్చారు. నేను ఒక్కడనే పోరాడతాను, నా ఇంటికి కూడా పీకలేరు, అందరూ కలిసి వచ్చినా కానీ గుంపులుగా వచ్చినా కానీ ఏమీ చేయలేరని చెప్పి సవాళ్లు చేసినటువంటి వీరాలు పెరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు ఇంకా ఉన్నాయి, పోలింగ్ తేదీ మే 13వ తారీఖున. ఈలోపుగానే ఆయన ఏమంటున్నారంటే ఎన్నికలు కూడా చేయలేమేమో, ఎలక్షన్ కూడా చేయలేమేమో అనేటువంటి ఒక అనుమానాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు ఏ విధంగా అనుకుంటుందని కూడా ఆయనకు అర్థం కావట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ మాట అన్నారంటే క్యాడర్ జారిపోయేటువంటి అవకాశం ఉంది. పోలింగ్ రోజు నాటికి జగన్మోహన్ రెడ్డి తాజాగా అన్న మాటలను కనుక వింటే క్యాడర్ ఎవరూ నిలబడేటువంటి అవకాశం లేదు. అసలు క్యాడరే కాదు, లీడర్లే, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ ఎంపీ క్యాండిడేట్స్ కానీ చాలామంది అసలు టికెట్లను ఆశించలేదు. అనివార్యంగా వాళ్ళు పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంట్లో భాగంగా కొన్ని ఉదాహరణలు నేను తీసుకుంటే నెల్లూరుకి ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాయిరెడ్డిని నిలిపింది. కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశం మేరకు విజయసాయిరెడ్డి అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. గుంటూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ఆయన ఇష్టం లేకుండా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి లిస్టు తీసుకుంటే కనుక కనీసం ఇప్పటి వరకు 7-8 మంది ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి ఎంపీ అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే అనేక మంది ఉన్నారు, అనివార్యంగా పోటీ చేయాల్సి వస్తుంది అని చెప్పి. మరొక కోణం ఏంటంటే రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి వాళ్ళ ఇంటిలో వాళ్లే ఓటు వేయొద్దని చెప్పి చెప్తూ ఇప్పుడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. Ambati Rambabu fire brand YSR Congress పార్టీకి, ఆయన అల్లుడు ఆయనకు ఓటేయద్దు దుర్మార్గుడు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రక్తం పంచుకొని పుట్టినటువంటి చెల్లెలు షర్మిల అత్యంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, మీరు ఓటేయద్దు, మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇవ్వద్దని చెప్పి ఆవిడ కొంగు బట్టి మరీ మరీ కడప జిల్లాలో గడప గడపకు తిరుగుతూ అడుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇక వివేకానంద రెడ్డి మర్డర్కు సంబంధించిన అంశాన్ని ప్రస్తావిస్తూ సునీతారెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి ఏం చెప్తున్నారో మనం వింటున్నాం. మరోవైపు ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి ముద్రగడ పద్మనాభం, అంతేకాదు ఉత్తరాంధ్రలో పోటీ చేస్తున్నటువంటి ఒక అభ్యర్థికి సంబంధించినటువంటి కుమారుడే ఆయనకి ఓటేయొద్దని చెప్పి చెబుతున్నాడు వాళ్ళ తండ్రికి. అలాగే ఆయన తండ్రితో పాటు ఆల్రెడీ భర్త పోటీ చేస్తే భార్య తనకు ఓటేయొద్దని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొంది. అంటే ఇంట్లో ఉండేటువంటి వాళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు ఓటు వెయ్యొద్దు అని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. బహుశా అందుకే ఫ్రస్ట్రేషన్లో నుంచి జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ చేయలేమేమో అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు ప్రస్తుతం బరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ కళ్ళెదుట ఓటమి కనిపిస్తుంది అనేటువంటి భావంతో ఎలక్షన్ చేయడానికి కూడా సిద్ధంగా లేరు. ఆర్థికంగా కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి డబ్బులు పంపించినా వాటిని పంచడానికి వాళ్ళు సిద్ధపడలేదు, ఎలాగో ఓడిపోతారు అని చెప్పి వచ్చినటువంటి సమాచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి. ఒకప్పుడు ఇంటర్గా పీకుతాను అని చెప్పి చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత పైన దేవుడున్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మీ ఆశీస్సులు మీ చల్లని దీవెనలు నాకుంటే చాలు అన్నాడు. ఇప్పుడు అది కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ చేయలేమేమో అనేటువంటి పరిస్థితికి వచ్చారు. మధ్యలో అప్పుడప్పుడు చెప్తూ వచ్చారు, హ్యాపీగా దిగిపోతానని కూడా చెప్పారు. హ్యాపీగా ముఖ్యమంత్రి పదవి నుంచి నేను దిగిపోతాను, నేను ఏదైతే అనుకున్నానో అది చేశాను, నేను నా జీవిత లక్ష్యం సీఎం కావాలని ఉంది, ఒక ఛాన్స్ నాకు ఇచ్చారు చాలు, నేను చేయగలిగినంత చేశాను, నేను సాటిస్ఫాక్షన్గా ఉన్నాను, సంతృప్తిగా ఉన్నాను, హ్యాపీగా దిగిపోతాను అనేటువంటి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో ఒకనొక సందర్భంలో చెప్పారు. మే 13 పోలింగ్ తేదీ రాకముందే పోస్టల్ బ్యాలెట్ల పోలింగ్ చూసిన తర్వాత పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా ఉద్యోగులు వేసినటువంటి ఓటింగ్ ద్వారా అబ్జర్వ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి క్లియర్గా అర్థమైపోయింది ప్రజా వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో, ఉద్యోగులు ఏ విధంగా వ్యతిరేకంగా ఓటేశారో క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఆయన మచిలీపట్నం సభలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకేమన్నారు అనేది ఒకసారి చూద్దాం. సో ఇంకా ఆయన
గమనించమని అడుగుతా ఉన్నా, మీ బిడ్డ చూడని విధంగా మీ బిడ్డ ఇచ్చిన పరిపాలన నా అక్క చెల్లెమ్మలకు ఏకంగా 30 సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ నేరుగా ఆ డబ్బులు వెళ్ళిపోవడం లేకుండా ఇలా నేరుగా వెళ్ళిపోవడం కానీ.
పరిపాలన అది ఎప్పుడు ఇదే చెప్తుంటారు, అది నేరుగా వెళ్ళిపోతున్నారని చెప్పి రాగాలు తీస్తూ చెప్తున్నారు. ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇవాళ అనకాపల్లి సభలో అలాగే రాజమండ్రి సభలో కూడా చెప్పారు. నేరుగా డబ్బులు పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇసుక సిండికేట్లో దోసేశాడు, లిక్కర్ సిండికేట్లో దోసేశారు, ఖచ్చితంగా జైలుకు పోవటం ఖాయం అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ సభలకు వచ్చినటువంటి సందర్భంగా చెప్పినటువంటి అంశాన్ని మనం చూసాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డిని ఇంకా బరాయించలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాసున్నటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చేశారు. అంతేకాదు, రాయలసీమలో ఇద్దరు డిఎస్పీలను మార్చారు. తాజాగా అమ్మిరెడ్డి, అనంతపురం రేంజ్ డిఐజీగా ఉన్నటువంటి అమ్మిరెడ్డిని కూడా మార్చేశారు. దాంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ చేయలేమేమో, ఆల్రెడీ ఆఫీసర్స్ని మార్చేస్తున్నారు, ఎట్ట పడితే అట్ట మార్చేస్తూ ఎలక్షన్ కమిషన్ని ఏది చెప్తే అది విపక్షాలకు వింటున్నాయి ఎలక్షన్ కమిషన్ అనేటువంటి భావనతో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని అలాగే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని పెట్టుకొని గత 5-6 నెలల నుంచి ఏం చేశారు అనేది అందరికీ తెలిసిందే. హోంగార్డ్ నుంచి ఎస్పీ దాకా వాళ్ళకి కావాల్సినటువంటి అధికారులని నియమించుకున్నారు గత 6 నెలల నుంచి కూడా. రెవెన్యూ శాఖలో వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళని వేసుకున్నారు. ఆర్ఓలను కూడా జగన్మోహన్ రెడ్డికి ఎవరు కావాలనో వాళ్ళని వేసుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఆరోపణలు కోకొల్లలు. ఇక రాజేంద్రనాథ్ రెడ్డి కానీ లేదా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి కానీ పెన్షన్ల విషయంలో ఏం చేశారు అని చెప్పి మనందరం చూసాం. 33 మంది వృద్ధుల్ని మరణించేలా చేశారు ఇక్కడ ఉన్నటువంటి పరిపాలకులు.
ఆ తర్వాత మేలో ఇప్పుడు తాజాగా పెన్షన్లను నేరుగా ఇవ్వకుండా వాళ్ళ ఖాతాలో వేసి, బ్యాంక్ ఖాతాలకు వేసి బ్యాంకుల చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రతి అంశాన్ని కూడా అనుకూలంగా మలుచుకోవడానికి, దానికి తగిన విధంగా వ్యవహరించడానికి డీజీపీ, సిఎస్ ఇద్దరు కూడా కోఆపరేట్ చేశారు. ఇప్పుడు డీజీపీ బదిలీ అయిపోయారు. దీంతో ఇప్పుడు సిఎస్ మీద ఆధారపడుతున్నారు. సిఎస్ కూడా నేడో రేపో బదిలీ అయ్యేటువంటి అవకాశం ఉంది. బహుశా ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఎన్నికలు చేయలేమేమో అంటూ ముందుగానే ఓటమిని అంగీకరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఆయన వాయిస్ ద్వారా, ఆయన మాటల ద్వారా చాలా బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇది విన్నటువంటి YSR Congress party cadre already సర్దుకుంటున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ వాస్తుకు సంబంధించినటువంటి సరిచేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాడు. తాడేపల్లిలో ఆయన ప్రచారానికి కూడా బ్రేక్ ఇచ్చి 3 రోజుల పాటు దగ్గరుండి వాస్తును సరిచేయించుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. 4 రోజుల క్రితం ఆయన గోడలను పగలగొట్టి వాస్తును సరి చేసుకున్నప్పుడే ఓటమిని ఆయన అంగీకరించాడు అని చెప్పి అర్థమవుతుంది. ఇప్పుడు తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను బట్టి గ్రౌండ్లో ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు నిలబడే వాళ్ళు ఉంటే వాళ్ళు నిలబడకుండా చేసేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ముందే ఓడిపోతున్నాము అనేటువంటి సంకేతాలు జగన్మోహన్ రెడ్డే బహిరంగ మీటింగ్లో ఇచ్చారు అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you very much.